ఆఫీస్ నుండి రాగానే వేడివేడి పొంగలి నెయ్యి వేసుకొని తినేశాను. ఏంటి స్పెషల్ అని అనుకుంటున్నారా? ఏం లేదు, మా అమ్మాయి అడిగిందని అంతే ప్రిపేర్ చేసింది. వెంటనే డిన్నర్ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాము. ఈరోజు డిన్నర్కి రోటీ, సొరకాయ కూర, పన్నీర్ టిక్కా చేసుకుందామని అమ్మమ్మ ఇక్కడ సొరకాయ కట్ చేస్తుంది. మా ఊరిలో అప్పుడే చెట్టు నుంచి కోసుకొచ్చి అమ్ముతుంది ఒక ఆంటీ. చాలా లేతగా ఉన్నాయి, బాగున్నాయి. ఎర్రకారం లేకుండా ఓన్లీ పచ్చిమిర్చితో చేసిన సొరకాయ కూర రోటీలో చాలా బాగుంటుంది. ఆ సొరకాయ ముక్కలు వాటర్ పోయకుండానే మగ్గిపోయాయి, అంత లేతగా ఉన్నాయి. ఇప్పుడు గోధుమ పిండిలో కొంచెం ఉప్పు, నెయ్యి, వాటర్ వేసి కలుపుకొని పక్కన పెట్టేసుకునే లోపు కర్రీ రెడీ అయిపోయింది. ఈలోపు పన్నీర్ టిక్కా కోసం ఫ్రెష్ పన్నీర్ని స్ట్రైట్గా పీసెస్ కట్ చేసుకొని ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా, ఆమ్చూర్ పౌడర్, కొంచెం నూనె వేసి బాగా కలుపుకుంటే ఈ మసాలాలన్నీ పన్నీర్కి పట్టి మన పన్నీర్ టిక్కా చాలా టేస్టీగా వస్తుంది. అలా కలుపుకొని పెట్టుకున్న వాటిని ప్యాన్ మీద ఆయిల్ వేసి ఈ పన్నీర్ ముక్కల్ని ప్యాన్ మీద వేసేసుకొని టూ సైడ్స్ చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేటట్టు కాల్చుకుంటే మన tasty tasty paneer tikka ready అయిపోతుంది. ఆ తర్వాత ఫైనల్గా రోటీ ప్రిపేర్ చేసుకుందాం. అన్నీ రెడీ అయిన తర్వాత రోటీ ప్రిపేర్ చేసుకుంటే మనం తినేటప్పుడు వేడి వేడిగా ఉండి చాలా చాలా టేస్టీగా అనిపిస్తుంది కదా. అందుకు ఇప్పుడు ఫైనల్గా రోటీ అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాం. రోటీని కూడా గీ వేసుకొని టూ సైడ్స్ చక్కగా కాల్చుకొని ప్లేట్లోకి తీసేసుకొని వేడి వేడి సొరకాయ కర్రీ, పన్నీర్ టిక్కా, నంచుకోవడానికి ఉల్లిపాయలు, రోటీ, డిన్నర్ ప్లేట్ రెడీ అయిపోయింది. ఎలా ఉంది చూడ్డానికి? చాలా బాగుంది కదా. తినడానికి కూడా ఇంకా ఇంకా బాగుందండి. కావాలంటే మీరు ట్రై చేసేసేయండి. సొరకాయ కూర, రోటీ, పన్నీర్ టిక్కా మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఎలా ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. బాయ్.